హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేశారు? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, మీ పిల్లలతో ఎలా ఎంజాయ్ చేశారు? ఏం వండుకొని తిన్నారు? ఎక్కడికి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? నేను ఎక్కడికి వెళ్ళానో లాస్ట్లో అయితే వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మా ఇంట్లో సండే స్పెషల్ అయితే కైమా బిర్యానీ చేస్తున్నానండి. ఎప్పుడు కైమా కూర, కైమా ఫ్రై ఎంతకన్నా చేస్తాం. సో అందుకే కైమా బిర్యానీ అయితే ఇవాళ సండే స్పెషల్ చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నానో తప్పకుండా మీకు చెప్తాను, సరేనా? ప్రాసెస్ నేనైతే బిర్యానీ డేస పెట్టి బిర్యానీ డేసలో ఆయిల్ వేసానండి. 3 స్పూన్స్ అయితే వేసాను. 3 స్పూన్స్ వేసి ఇంకా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేపాను. వేపిన తర్వాత అందులో గరం మసాలా సామాన్లు అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పచ్చివాసన పోయినంత వరకు వేపిన తర్వాత ఈ కైమా అన్నది కడుక్కొని అందులో వేసాను. 2 సార్లు అయితే కడిగానండి. సో ఇంకా కడుక్కొని వేసి సాల్ట్ అండ్ టమోటో వేసి, టమోటో ముక్కలు అండ్ సాల్ట్ వేసి ఇంకా కలిపేసి మూత పెట్టేసాను. ఇంకా పక్కన అయితే బియ్యానికి రెడీ చేసుకున్నాను. బియ్యం రెడీ చేసుకున్నాను. 4 గ్లాసుల బియ్యంకి 8 గ్లాసులు నీళ్ళు, ఆ పక్కన 2 అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. సో బియ్యం అయితే నేను కడగలేదు, ఎందుకంటే పొడి పొడి బియ్యం వేస్తే బాగా కలుస్తుంది. తడి బియ్యం అనుకో అలా చెయ్యికి గిన్నెకి అంటుకుంటుంది, అందుకనే. ఇంకా ఈ ఏంటి కైమాలోనైతే 1 స్పూన్ కారం అండ్ గరం మసాలా అండ్ బిర్యానీ పౌడర్ ఒకటి ఒకటే వేసాను. అన్నీ ఒక్కొక్క స్పూన్స్ ఒక్కొక్కటే వేసాను. ఎందుకంటే ఈ బిర్యానీ సామాన్లు వేసి ఇంకా కారం అన్నీ ఎక్కువ వేస్తే పాప తినలేదు కదా, కడుపు మండిపోద్దని దాని గురించి అన్నీ తక్కువ వేసానండి. ఇంకా అన్నీ వేసిన తర్వాత చిన్న పెరుగు కూడా వేసాను అందులోని, స్మూత్గా ఉంటుంది అనుకోని ముక్క బాగా ఉడికిపోద్దిలేండి కైమా. ఇంకా ఏంటంటే నాకు అలవాట్లో పొరపాట్లు ఎలాంటివన్నీ చేస్తానన్నమాట, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. ఇంకా బియ్యం వేసుకున్నాను, పొడి బియ్యం వేసుకొని ఇటు అటు మసాలాలు పట్టినంత వరకు, ఆయిల్ పట్టినంత వరకు కలిపాను. కలిపేసిన తర్వాత శుభ్రంగా ఆయిల్ మసాలా అవన్నీ పట్టేస్తుంది కదా దానికి. ఇంకా వాటర్ అయితే వేస్తానండి. సారీ, వాటర్ వేసింది మీకు ఏ వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే ఒక వీడియో ఒక చేతితో తీసి ఒక చేతితో వాటర్ వేయడం అంటే నాకు కష్టం కదా, అందుకే ఏమనుకోవద్దండి అందరూ. ఇంకా వాటర్ వేసి ఇంకా ఉడికిపోయిన తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అయితే వచ్చింది, చాలా బాగుంది కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి, సరేనా? నేను ఎక్కడికి వెళ్ళానంటే మా ఆయన వాళ్ళ అక్కల ఇంటికైతే వెళ్ళాను, భోజనం పిలిచారు. చాలా రోజుల తర్వాత వెళ్ళాము. వాళ్ళతో వెళ్ళి మాట్లాడి వాళ్ళ పిల్లలతో మా Moksha Sri ఆడుకొని ఎంజాయ్ చేసింది. చాలా సంతోషంగా ఉంది. దానికైతే బయటకు పట్టుకెళ్ళాం కదా, బాగా సరదా నవ్వింది. ఇంకా అలా వాళ్ళ నాన్న అయితే, మోక్ష వాళ్ళ నాన్న ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయి నేను ఇంటికైతే వస్తానండి. బిర్యానీ టేస్ట్ అయితే చాలా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి.